అందరికీ నేషనల్ స్టాటిస్టిక్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, father of statistics Professor Prashant Chandra Mahalanobis birthday సందర్భంగా ఒక special live session for CSIR JRF aspirants కోసం ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఎవరైతే TG SET, AP SET, IIT JAM, CSIR NET prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఒక ఎక్స్పర్ట్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము. ఈరోజు రాత్రి 7 గంటలకు, అనగా Sunday 29th 7 PM this program will broadcast is in Zoom session. So expert Doctor Saritha, MSc from IIT Madras, IIT Delhi, PhD from BITS Pilani, CSIR JRF 76 rank and GATE 72 rank, All India 72 rank, IIT JAM 2 times he qualified, so best rank is 113. So expert CSIR JRF NET guidance. So ఆమె ఈ రోజు రాత్రి 7 గంటలకు ఆమె యొక్క వ్యూస్ మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, సహజంగా ఈ సౌత్ నుంచి సిఎస్ఐఆర్ జేఆర్ఎఫ్ క్వాలిఫై వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉన్న తరుణంలో పట. సో ఏ విధంగా జేఆర్ఎఫ్ కొట్టాలి, ఏ విధంగా మనము ఉన్నటువంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ లో ఆప్షన్స్ ను ఎలిమినేషన్ ప్రాసెస్ ఎట్లా ఉపయోగించుకోవాలి, ఏ టాపిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ అంశాలను మనం సీరియస్ గా ప్రిపేర్ అయితే జేఆర్ఎఫ్ కొట్టడానికి అవకాశం ఉందన్న అంశాలను స్పష్టంగా మీతో షేర్ చేసుకోనున్నారు. జూమ్ ద్వారా నిర్వహించబోయే ఈ ప్రోగ్రాంలో సీరియస్ ఆస్పిరెంట్స్ కోసం best tips, what are the most important sub topics, A areas నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ ఫ్రీక్వెంట్ గా గత 10 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నారు, ఏ టాపిక్ మనం ప్రిపేర్ అయితే ఎక్కువ స్కోర్ సాధించవచ్చు, తక్కువ టైం స్పెండ్ చేసి ఎక్కువ స్కోర్ సాధించడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఏంటి, సో ఈ రకమైనటువంటి అంశాల మీద ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ తోటి గత 12 సంవత్సరాల నుంచి IIT JAM, GATE, CSIR so prepare అయి పిహెచ్డి కంప్లీట్ చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్ గా కొనసాగుతున్న డాక్టర్ ఎస్ సరిత ఈరోజు మనకు ఆమె యొక్క వ్యూస్ షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇలాంటి అవకాశం తెలుగు విద్యార్థులకు కల్పించినందుకు ఆమెకు అకాడమీ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. సో మిత్రులారా, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. వీలైతే మీ మిత్రులకు, మీ దగ్గర బంధువులకు, ఇప్పుడు ఎంఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కు పంపించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంఎస్సి ఆస్పిరెంట్స్ ఇలాంటి సెషన్స్ ఖచ్చితంగా వినాలి. సీరియస్ గా ఇప్పుడు ప్రిపేర్ అవుతూ రీసెంట్లీ స్టాటిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కంప్లీట్ అయినటువంటి క్యాండిడేట్లు కానీ ఎవరైనా, I mean CSIR June session attempt చేయబోయే ఈ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈ సెషన్ విన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఫర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ గత 4 సంవత్సరాలుగా మ్యాథమెటిక్స్ ఆన్లైన్ కోర్సెస్ నిర్వహిస్తుంది.
మా విద్యార్థులు ఇచ్చినటువంటి ఇన్సైట్స్, ఇన్పుట్స్ తోటి ఇప్పుడు కెమిస్ట్రీలో కూడా ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తా ఉన్నాము. So chemistry online classes already 1.5 month నుంచి సీరియస్గా జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా మిత్రులు ఉన్నట్లయితే సో కంప్లీట్గా ఇది app based program, live and recording classes కూడా అందించబడుతుంది. సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు క్లాస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు డిస్క్రిప్షన్లో Zoom ID, link, password, WhatsApp group కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మరిన్ని వివరాల కోసం అకాడమీ సంప్రదించండి. మీకు కావాల్సినటువంటి మెటీరియల్ కానీ, ఏమైనా నోటిఫికేషన్స్ కానీ, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా దీని ద్వారా అకాడమీ ద్వారా మీకు ఫార్వర్డ్ చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.